మధులత అయితే ఒకసారిగా ఆగిపోతూ ఉంటుంది. కాలేజ్కి వెళ్తూ ఆగిపోయేసరికి ఏమైంది మధు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. ఇక మధులత అయితే తను పాత ఊరు వాళ్ళ సొంత ఊరికి వెళ్తూ ఉన్నప్పుడు గతమైతే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక తను జైల్లో వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాటని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నేను చదువుకుంటే నిన్ను బయటికి తీసుకురావచ్చా అమ్మా అని అనేసరికి అవును అని అంటే నేను ఖచ్చితంగా నిన్ను బయటికి తీసుకొస్తాను అని మాట ఇవ్వడం అవన్నీ మధులత గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఇక కావేరి గురించి అయితే చాలా కావేరిని అయితే చాలా తలుచుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళ అమ్మని హగ్ చేసుకుని బాధపడడం, పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే అమ్మ నాన్నకి ఆడపిల్లలు దూరం అవుతారంట కదా, నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను అమ్మ, మీకు ఎప్పుడు నేను దూరం అవ్వను అని చెప్పేసి చిన్ని అనడం, ఇక కావేరి చనిపోతూ వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పడం అవన్నీ అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది చిన్ని. అలా మధులత అయితే గుర్తు తెచ్చుకొని ఈ ఊరు ఎప్పుడు రాకూడదని అనుకున్నానమ్మా, నీ జ్ఞాపకాలు గుర్తొస్తాయని చెప్పేసి ఎప్పుడు నేను ఈ ఊరు రాలేదు, కానీ ఇప్పుడు రావాల్సి వచ్చింది, చదువు కోసం నేను రావాల్సి వచ్చింది, నీకు ఇచ్చిన మాట కోసం నేను పెద్ద చదువులు చదవాలన్నా నీకు ఇచ్చిన మాట కోసం నేను ఈ ఊరు రావాల్సి వచ్చింది, కానీ ఈ ఊరు వస్తూ ఉంటే నీ జ్ఞాపకాలే నాకు గుర్తొస్తున్నాయి, అస్సలు నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ గురించి తలుచుకుంటూ. అసలు నేను ఈ ఊరు ఇలా వస్తానని కూడా అనుకోలేదు అని చెప్పేసి రావాల్సి వచ్చింది తప్పక అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది మధులత.